Virat Kohli, Anushka Sharma దంపతులు మరోసారి తల్లిదండ్రులయ్యారు. ఫిబ్రవరి 15న Anushka Sharma పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని Social Media వేదికగా మంగళవారం పంచుకున్నారు. తన కుమారుడికి Akaay అని పేరు పెట్టినట్లు తెలిపారు. ఫిబ్రవరి 15న మా కుమారుడు అకాయ్ని ఈ లోకంలోకి స్వాగతించాం. మా జీవితంలోనే మధురమైన ఈ సమయంలో మీ ఆశీర్వాదాలు, శుభాకాంక్షలను కోరుకుంటున్నాం. మా వ్యక్తిగత గోప్యతను గౌరవించండి అంటూ జూనియర్ కోహ్లీ గురించి Virat Kohli Instagram లో రాసుకొచ్చాడు. అయితే నెట్టింట్లో ఈ పోస్ట్ రికార్డు సృష్టించింది. Instagram లో ఈ పోస్ట్ గంటలోనే 5 మిలియన్ లైకులను అందుకుంది. ఆసియాలోనే అత్యంత వేగంగా ఎక్కువగా లైకులను అందుకున్న పోస్టుగా రికార్డు సృష్టించింది. దీంతో జూనియర్ కోహ్లీ కూడా రికార్డులు మొదలుపెట్టాడని కోహ్లీ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ప్రస్తుతం Akaay పోస్టుకు సుమారు 8 మిలియన్ లైక్స్ వచ్చాయి. మరోవైపు Akaay పేరు గురించి నెట్టింట్లో సెర్చ్ చేస్తున్నారు. దాని అర్థమేంటని ఆరా తీస్తున్నారు. ఇది సంస్కృతం, టర్కీ పదాలు. సంస్కృతంలో Akaay అంటే అమరుడు, చిరంజీవుడు అనే అర్థం వస్తుంది. అలాగే శివుడు అనే అర్థం కూడా వస్తుందని అంటున్నారు. హిందీలో కాయ్ అంటే శరీరమని, Akaay అంటే భౌతిక శరీరానికి మించినవాడు. మరోవైపు టర్కీ భాషలో ఈ పదానికి ప్రకాశిస్తున్న చంద్రుడు అనే అర్థం వస్తుంది. ఇక కోహ్లీ, అనుష్క తమ కుమార్తెకు దుర్గాదేవి అని అర్థం వచ్చేలా వామిక అని పేరు పెట్టిన విషయం తెలిసిందే. కాగా స్టార్ క్రికెటర్ రెండోసారి తండ్రి కావడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తన అభిమానుల నుంచి కోహ్లీ శుభాకాంక్షలు అందుకుంటున్నాడు. అయితే Pakistanలో ఉన్న కొందరు ఫ్యాన్స్ స్వీట్స్ పంచుతూ సెలబ్రేషన్స్ చేశారు. క్రికెట్ను ప్రేమించే అందరికీ కోహ్లీపై అమితాభిమానం ఉంటుందని, ఎంతో మందికి కోహ్లీ స్ఫూర్తి ఇచ్చాడని, ఇప్పుడు మరో సూపర్ స్టార్ Akaay వస్తున్నాడని చెప్పుకొచ్చారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది.